అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా రైతు సోదరులకి ఒక మంచి అప్డేట్ వచ్చింది. ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు ఇంప్లిమెంట్ జరుగుతుందో, ఇందులో భాగంగా ఇప్పటి వరకు రైతు బంధుకి సంబంధించి చాలామంది రైతులు రావట్లేదు అంటే మాత్రం కోమటిరెడ్డి గారు మాత్రం వస్తున్నాయి, రాని వారిని చంప దెబ్బ కొట్టండి అని చెప్పేసి చెప్పిన ఒక సంఘటన అయితే మనం చూసాం. అయితే ఇప్పుడు వాస్తవానికి ఈ రైతు బంధుకి సంబంధించి ఏం జరుగుతుంది, మంత్రులు ఏం చేస్తున్నారు, మరి ప్రభుత్వం ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తుంది, లబ్ధిదారులు ఇప్పటి వరకు ఎంతమంది వరకు లబ్ధి పొందారు అనేది ఒకసారి కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో నీటి కొరత ఉండటంతో చాలా తక్కువ మంది భూమిని నమ్ముకొని నాట్లేస్తున్నా కూడా ఇప్పటి వరకు రైతు బంధు రాలేదని చెప్పే వాళ్ళే చాలామంది అయితే ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఎంతమందికి వేసిందంటే మాత్రం రెండు ఎకరాల నుండి మూడు ఎకరాల రైతులకు మాత్రమే రైతు బంధు వేసింది. కానీ మంత్రులు మాత్రం రైతు బంధు రావట్లేదని చెప్పిన వారిని చంపదెబ్బ కొట్టండి అని చెప్పేసి తాజాగా ఒక వ్యాఖ్య అయితే చేశారు. మరి ఇందులో ఎంత నిజం ఉంది అనేది కనుక చూసుకున్నట్లయితే ఒక రెండు రోజుల క్రితం అంటే కొన్ని రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక ప్రెస్ మీట్లో విలేకరుల సమావేశంలో ఒక వ్యాఖ్యనైతే వ్యాఖ్యానించారు. తెలంగాణ రాష్ట్రంలో అప్పులే ఎక్కువగా ఉన్నాయి తప్ప ఖజానా లేదు, ఖాళీ కుండలే ఉన్నాయి తప్ప సో లంకె బిందెలు లేవు అని చెప్పేసి ఒక వ్యాఖ్యనైతే తీసుకొచ్చారు. అది మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నుంచి తొమ్మిది వేల కోట్ల రూపాయలు తాజాగా ప్రభుత్వం అప్పుగా తీసుకుందనేది కూడా మనం ఆర్టికల్స్ చూసుకున్నాం. మరి ఈ డబ్బులు ఎటుపోయాయని కనుక ఒకసారి ఆలోచన చేసుకున్నట్లయితే ఈ సంక్రాంతి కానుకగా అలాగే బోనసులు కావచ్చు, లేదంటే ఉద్యోగస్తులకు సంబంధించిన ఇవ్వాల్సిన జీతాలు కావచ్చు, ఆసరా పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ కావచ్చు, వీటి వరకు రిలీజ్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇక మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు లేవన్నట్లుగా తెలుస్తుంది అనమాట. దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకి సంబంధించి ఏడు వేల కోట్ల రూపాయల వరకు ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు కేవలం మూడు నుండి నాలుగు వేల కోట్ల వరకే విడుదల చేశారనే సమాచారం అయితే ఉన్నది తప్ప మా అందరికీ రైతు రైతు బంధు ఇచ్చిన సందర్భం లేదనేది అయితే ఈ సందర్భంగా అయితే అర్థమవుతుంది. మరి ఓవరాల్గా ఏంటి అంటే రైతులు ఈ సందర్భంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మొన్న రీసెంట్గా రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపాయలు కూడా రైతు ఖాతాలలో ఇవ్వాలని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రెస్ మీట్లో చెప్తూ ఈ నెలాఖరులోగా రైతు బంధు డబ్బులు కూడా రైతుల ఖాతాలలో ఇస్తామని అయితే చెప్పారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఖజానా లేదు అనేది అయితే చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. అండ్ రెండు లక్షల రుణమాఫీ కూడా ఈ బడ్జెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్న మేరకు ఇవ్వనున్నారని అయితే అర్థమవుతుంది అనమాట. అయితే ఇప్పటి వరకు రైతు బంధు రాని వారికి మాత్రం ఖచ్చితంగా ఈ జనవరి నెలలో మీ అకౌంట్లలో డబ్బులు పడే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. సో ఇవైతే తాజా అప్డేట్లు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మీ తోటి అభ్యర్థులకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి.